Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మంత్రిగా సీతక్క గారు ఈ రోజున మనకైతే శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటి నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే మంత్రి గారు సీతక్క గారు ఈ రోజున మనకైతే శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త వెనకాల వచ్చేసి కొన్ని అయితే చేంజెస్ చేసాము మనం ఆసరా చేయూత పథకంలో అని చెప్పారు కదా, ఆ చేంజెస్ ఏంటి, అలాగే డబ్బులు అనేది మనకి ఏ రోజున అయితే వస్తుంది, వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా, వాళ్ళందరి కోసం వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే మంత్రిగా సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయల వృద్ధులకి ఒంటరి మహిళలకి ఈ జూన్ నెల నుంచి మాత్రం వాళ్ళకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయట. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తొమ్మిది ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. గతంలో ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకైతే డైరెక్ట్గా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయట. గతం నుంచి పొందుతున్న వాళ్ళ సంఖ్య చూసుకుంటే రెండు లక్షల ఎనభై ఒక్క వేల దాకా అయితే ఉన్నారు. ఇంకొక ఐదు వేలు ఎక్స్ట్రా వేసుకున్నా సరే రెండు లక్షల ఎనభై ఆరు వేల మంది దాకా అయితే ఆసరా చేయూత పథకం ద్వారా పాత సంఖ్య ప్రకారం చూసుకుంటే ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో వాళ్ళందరికీ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో వాటన్నిటి వచ్చేసి అధికారులు అయితే చెక్ చేస్తున్నట్టు మనకైతే మంత్రిగా సీతక్క గారు చెప్పడం జరిగింది. గతంలో పెట్టిన మీటింగ్లో వచ్చేసి ఇతర అధికారులతో సీతక్క గారు మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ మనకైతే షేర్ చేశారండి. ఈ నెలలో వచ్చేసి అన్ని వెరిఫై అయిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మంత్రిగా సీతక్క గారు మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో అందరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో చూసుకుంటే అందరికైతే వచ్చింది కదా, అదేవిధంగా ఈసారి అయితే వస్తాయి కాబట్టి ఈ నెల ఆఖరి నుంచి మీరైతే డబ్బులు అనేది పొందవచ్చు, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.